అందరికీ నమస్కారం. కవి సింహ శతావధాని శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్యం పైన కావ్య పఠనం ఈరోజు 5వ భాగాన్ని శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు పఠనం చేస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. పరులకరయగనెంత సంపదలు గలుగన్, పరులకరయగ ఎంత సంపదలు గలుగ అంత సంతసమాత్మలో నందుగాని కొంచెమైన అసూయదా కొనదుగాన తరుణి అనసూయయనుట సార్థకముగాదే. ఇక్కడ నుంచి ఒక 2-3 పద్యాల్లో, నిజానికి నిన్న చెప్పి ఉన్నటువంటి చివరి పద్యంలో సతి అనేదాన్ని చెప్పారు. ముగ్గురికి ఎట్లా అన్వయిస్తాడో చెప్పారు. సతి శంకరుని భార్య, శివుని భార్య. కానీ ఆ సతి అనే పేరు ముగ్గురికి ఎట్లా అన్వయించాడో చెప్పాడు నిన్న. ఎవరికి? సతీదేవికి, అలాగే అనసూయకు, అలాగే రత్నాంగికి. ఇవాళ అనసూయ అనే పదం ముగ్గురికి ఎట్లా వర్తిస్తుందో చెబుతున్నాడు. అనసూయ అత్రి మహర్షి యొక్క భార్య. పరులకు అరయగనెంత సంపదలు గలుగన్ అంత సంతసమాత్మలో నందుగాని కొంచెమైన అసూయ తాకొనదుగాన తరుణి అనసూయ ఎంత సార్థకముగాదే. శివుడి పరంగా చెప్పుకున్నప్పుడు పరులకు అరయగన్ ఎంత సంపదలు కలుగ, ఎంత సంపదలు కలుగ అంటే ఇతరులకి ఎంత సంపదలు ఉన్నా, ఎంత సంపదలు కలిగినా అంత సంతసం ఆత్మలో నందు గాని అంత సంతోషాన్ని పొందుతుంది. అంటే తనకుంటే సంతోషం పొందటం కాదు, ఇతరులకు సంపద ఉన్నా కూడా అంతే సంతోషం పొందుతుంది అని చెబుతున్నాడు. పరులకు ఇతరులకు అరయగ ఎంత సంపదలు కలుగన్ అంత సంతసం ఆత్మలోనందు. అని వాళ్ళకు ఉన్నదే అనేటువంటి, మనకు లేదే అనేటువంటి చింత కాకుండా ఇతరులకు ఉంటే కూడా తాను ఆత్మలో సంతసం అందుతుంది, సంతోషం అందుతుంది. కాబట్టి కొంచెమైన అసూయ తాకొనదు, కొంచెం కూడా అసూయ చెందదు.
అసూయత కొనదు కాన, కాబట్టి కొంచెం కూడా అసూయ చెందదు కాబట్టి తరుణి అనసూయ అనుట సార్థకము కాదే. ఇక్కడ శివుడు పరంగా తరుణి అన్నప్పుడు సతీదేవి అని, సతీదేవి అనసూయ అనుట సార్థకము కాదే. అసూయ లేనిది అనసూయ, నా అసూయ అనసూయ, అసూయ లేనిది అనటం సార్థకమైందే కదా అని చెప్పి. కాబట్టి శంకరుడి పరంగా చెప్పినప్పుడు అనసూయని నా అసూయ అనసూయ, అసూయ లేనిది అనే అర్థంలో చెప్పాడు ఆ పదాన్ని. తరుణి అంటే ఇక్కడ సతీదేవి. కాబట్టి శివుడి పరంగా సతీదేవికి ఇతరులకు ఉన్నది అనేటువంటి అసూయ ఏమి ఉండదని, ఇతరులకు ఉంటే ఇంకా తనకున్నట్టే అన్నట్టుగా తాను సంతోషపడుతుంది అని, అందుచేతే అసూయ లేదు కాబట్టే ఆ సతీదేవి అనసూయ అనుట సార్థకం అవుతుంది అంటున్నాడు. ఇదే పద్యానికి చంద్రుడి పరంగా చెప్పినప్పుడు ఈ కథలో అత్రి మహర్షి యొక్క భార్య పేరు అనసూయ కాబట్టి ఇక్కడ పెద్దగా ఇబ్బంది కలగదు. పరుల కరయగన్ ఎంత సంపదలు కలిగ అంత సంతసమాత్మలోనందు గాని అనేది అందరికీ ఒకటిగానే వర్తిస్తుంది. కొంచెమైనా అసూయ తాగొనదు గాన, కొంచెం కూడా అసూయ పొందదు కాబట్టి తరుణి అనసూయ అంట సార్థకము కాదే. అసూయ అనేది ఏమాత్రం కొంచెం కూడా లేశ మాత్రం కూడా లేదు కాబట్టి ఆమెను అనసూయ అనటం అనేది సార్థకమైనదే. అనసూయ అనేది ఇక్కడ విశేషణం కాదు, అనసూయ విశేషం అవుతుంది, అంటే నామవాచకం అవుతుంది, పేరే అవుతుంది, సంజ్ఞ. అలా ఇది చంద్రుడి పరంగా చెప్పినప్పుడు. ఇక సారంగధరుడి పరంగా చెప్పినప్పుడు అక్కడ ఇతరులకు ఎంత సంపద ఉంటే అంత తాను సంతోషిస్తుందే కానీ కొంచెం కూడా అసూయ చెందదు. కాన తరుణి రత్నాంగి, రాజరాజ నరేంద్రుని భార్య రత్నాంగి అనసూయ అనట సార్థకం కాదే.
రత్నాంగి అనేది పేరు, అనసూయ అనేది ఇక్కడ విశేషణం. మళ్ళీ అసూయ అనేది లేదు కాబట్టి అనసూయ అని సార్థకం అవుతుంది ఈ విషయంలో కూడా. ఇలా ఒక అనసూయ అనే పేరులో ఉన్నటువంటి అర్థాన్ని అడ్డు పెట్టుకుని ఆయన ఈ పద్యాన్ని ముగ్గురు పరంగా నడిపాడు. సతీదేవి పరంగా, అనసూయ పరంగా, రత్నాంగి పరంగా కూడా నడిపాడు. తరువాత పదములన్న ప్రవాళముల్ పెదవి కెంపు పలువరుస మౌక్తికములు ఇక నలకలని నీలములు నవ్వు హీరమై నెగడుగాన ఆమె రత్నాంగి అనుటొక అబ్బురంబే. ఆ పై పద్యంలోనేమో సతి అని ఆ పేరుని అడ్డం పెట్టుకుని ముగ్గురు పరంగా ఎలా రాశాడు, ఇక్కడ అనసూయ అనే పేరుని ముగ్గురు పరంగా ఎలా చెప్పాడో, ఈ పద్యంలో రత్నాంగి అనే పేరును కూడా ముగ్గురు పరంగా చెప్పాడు. ఇక్కడ రత్నాంగి అనే పదం వాడాడు కదా. సతీ అంటేనేమో సతీ శివుని యొక్క భార్య సతీదేవి, అనసూయ అన్నప్పుడు అత్రి యొక్క భార్య అనసూయ, ఇక్కడ రత్నాంగి అన్నప్పుడు రాజరాజ నరేంద్రుని యొక్క భార్య రత్నాంగి. ఈ రత్నాంగి కూడా ఈ పదాన్ని కూడా ముగ్గురికి అన్వయించేటట్టుగా ఎలా చూద్దాం. పదములన్న ప్రవాళములు, ప్రవాళములు అంటే పగడములు, ఎర్రగా ఉంటాయి పగడాలు. పదములు పాదాలు ఎర్రగా ఉంటాయట. పెదవి కెంపు, పెదవులు కూడా ఎర్రగా ఉంటాయి. ఈ ఎరుపు ఆ ఎరుపు తేడా ఉంటుంది. పగడపు ఎరుపు కెంపుల ఎరుపు తేడా ఉంటుంది. ఈ కెంపు పెదవుల యొక్క ఎరుపుతోటి పెదవి కెంపు. పలువరస మౌక్తికములు, పళ్ళ వరుస మౌక్తికములు, పళ్ళు తెల్లగా ఉంటాయి కాబట్టి ముత్యాలు, మౌక్తికం అంటే కాబట్టి మౌక్తికములు ముత్యాలట, పళ్ళు ముత్యాలలాగా ఉన్నాయని. ఇక అలకల నిన నీలములు, అలకలు అంటే వెంట్రుకలు, జుట్టు, ఇది నల్లగా ఉంది అని చెప్పడానికి నీలములు, నీలములు ఇంద్రనీలాలని అవి చెప్తాం రత్నాల్లో. ఈ నీలము చాలా చాలా నల్లగా ఉంటుంది.
నవ్వు హీరమై నెగడుగాన. నవ్వు హీరము అన్నాడు. హీరము అంటే వజ్రము, వజ్రంలాగా దగదగ మెరుస్తుంది నవ్వు. ఆమె రత్నాంగి అనుటకు అపురంబే. ఇలా ఉన్నాయి కాబట్టి ఆమెని రత్నాంగి అనడం ఆశ్చర్యమే ఉన్నది అని. శివుడి పరంగా సతీదేవికి ఇలా పాదాలు ప్రవాళమని, పెదవి కెంపని, పలువరుస ముత్యాలని, అలకలు ఇంద్రనీలాలని, నవ్వు వజ్రమని ఇలా నెగడుగాన ఆమె రత్నాంగి అనుటకు అబ్బురంబే. ఆమెను రత్నాంగి అనడంలో ఎలాంటి ఆశ్చర్యము లేదు. ఇది సతీదేవి. అనసూయ పరంగా కూడా ఇదే, ఏమి తేడా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆమె కూడా ఇలాగే ప్రవాళములు, కెంపు, పలువరుస, మౌక్తికము. ఇక రాజరాజ నరేంద్రుడి పరంగా కూడా ఇంతే చెప్పచ్చు. కాకపోతే ఆమె రత్నాంగి అనుట సార్థకం. ఎందుకుని? రత్నాంగి ఆమె పేరే కాబట్టి. రత్నాలు అంగముగా కలిగిన, రత్నాల వంటి అంగములు, రత్నాల వంటి అంగములు కలిగింది. అందుకే ఈ నవరత్నాల్లో నుంచి ఇన్ని రత్నాలు చెప్పాడు ఆయన. ప్రవాళం అంటే పగడం ఒక నవరత్నం, కెంపు ఒక నవరత్నం, ముత్యం కూడా ఒక నవరత్నం, అలాగే నీలాలు ఇంద్రనీలం కూడా, హీరము అంటే వజ్రము. ఈ ఐదు కూడా నవరత్నాల్లో భాగాలుగా చెప్పుకునేటువంటి వజ్రాలు, రత్నాలు. అందువల్ల ఈ రత్నాలను ఇట్లా చెప్పాడు ఆయన. అంటే శరీర భాగాల్లోనే ఇన్ని రత్నాలు ఉన్నాయి కాబట్టి రత్నాంగి అని అంత సాభిప్రాయ విశేషణంగా వాడినట్టు. కాబట్టి ఇది సార్థక నామధేయమే రత్నాంగి అనేది. అందులో పెద్ద ఆశ్చర్యం ఉంది. ఇలా ముగ్గురికి కూడా ఒకే రకమైనటువంటి విశేషణం రత్నాంగి అనేది చెల్లుబాటు అయింది. అయితే రత్నాంగి అనేది రాజరాజ నరేంద్రుని యొక్క భార్య కాబట్టి అక్కడ మాత్రం రత్నాంగి సంజ్ఞగా చెప్పాలి. అట్టి సతీరత్నమును గైకొని అటువంటి భార్యని స్వీకరించి ప్రశస్త కీర్తి విస్తారుండైనంత కొన్నాళ్ళు ఇలా చక్కగా కీర్తిగా ప్రకాశిస్తున్నారు కీర్తితోటి. అలా కొన్నాళ్ళకి ఏం జరిగింది?
తనరగన అన్నయ కోవిదుడనొక్కడు దివ్యచారుడు అగణిత వాజృంభణ నారదుడు ఆ సురుచిరమణి కడి కరుదెంచి భక్తిమై జయనన్. ఈ తర్వాత కథ అందరి విషయంలోనూ ఒకటే. తర్వాత ఏం జరిగింది అనేది కదా, కొన్నాళ్లకు ఏం జరిగింది అని చెప్పడం. ఇలా జరిగిన తర్వాత ఆ ముగ్గురు విషయంలో కూడా పద్యాన్ని మొదట శంకరుడు పరంగా తనరగ, ఇక్కడ నన్నయ కోవిదుడు అనేది ఉన్నది. దీన్ని విడగొట్టడంలో తనరన్ కనన్ నయ కోవిదుడు అని విడగొట్టారు. కనన్ నయ కోవిదుడు కలిపి చదివినప్పుడు తనరగ నన్నయ కోవిదుడు అని ఉంది. విడగొట్టుకున్నప్పుడు తనరన్ కనన్ నయ కోవిదుడు అననొకడు దివ్యజారుడు అగణిత వాగ్జృంభణ నారదుడు ఆ సురుచిర మణికడ కరుదెంచి భక్తిమై జయనినన్. ఆయన వచ్చాడు. ఎవరైనా శంకరుడి దగ్గరకు వచ్చి జయము అన్నాడు. ఈ జయ అనే పదానికి జయము లేదు నమస్కారము రెండు ఉన్నాయి. అంటే ఆశీస్సు ఉంది, నమస్కారము. ఈ నయకోవిదుడు అని విడగొట్టుకోవాలనుకున్నాం. తనరన్ కనన్ నయకోవిదుడు, నీతిమంతుడు, నీతి కోవిదుడు ఒకడు వచ్చాడు. ఆయన దివ్యచారుడు అన్నాడు. మళ్ళీ దివ్యందు అంటే స్వర్గమునందు అని, అక్కడ చరించేటువంటి వాడు. అగణిత వాగ్జృంభణ నారదుడు, చక్కని వాగ్దాటి కలిగినటువంటి వాడట నారదుడు అన్నాడు. నారదుడు అంటే ఇక్కడ నారద మహర్షి అని కాదు. ఇక్కడ ఏమిటంటే వాగ్జృంభణ నారదుడు. నారము అంటే నీరు, నారదము అంటే మేఘం, మేఘుడు నారదుడు అంటే. నారం దదాతిథి నారద, నారద నీటిని ఇస్తుంది కాబట్టి నారదము అయింది. కాబట్టి నయకోవిదుడు ఒకడు మేఘుని వంటి వాడు అని నారదుడు. ఆ సురుచిర మణికడ కరుదెంచి, ఆ సురుచిర మణి ఎవరు? శంకరుడు. శంకరుడి దగ్గరకు వచ్చాడని అరుదెంచి భక్తిమయం జయని, సరే భక్తితోటి జయము అన్నాడు. నమస్కారం పెట్టాడు. ఎవరు వచ్చింది ఎందుకు? దివ్యచారుడు.
దివ్యాచారుడు అంటే స్వర్గంలో సంచరించేటువంటి వాడు. అగణిత వాగ్జృంభణ నారదుడు అని. వాగ్జృంభణ నారదుడు. నారదుడు అంటే మేఘుడు అని చెప్పుకున్నాం కదా. ఆయన చక్కని మాటలతోటి చక్కటి మాటలు మాట్లాడగలిగినటువంటి వాడు కాబట్టి వాగ్జృంభణము అన్నాడు. వాగ్జృంభణ నారదుడు అంటే చాతుర్యం, మాట్లాడటంలో చాతుర్యం కలిగినటువంటి అటువంటి మేఘుని వంటి వాడు తనరన్ ఒప్పునట్లుగా కనన్ చూచుటకు ఆరుదెంచను. ఎవరి దగ్గరికి వచ్చాడు? శివుడి దగ్గరికి. ఆ సురుచిరమణి ఆయన దగ్గరికి వచ్చి ఏం చేశాడా? జయము జయనన్ నమస్కారం పెట్టాడు, నమస్కారం అని పలికాడు. ఇది శంకరుడి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఇదే చంద్రుడి పరంగా చెప్పుకున్నప్పుడు ఏం చెప్పాలి? అక్కడ కూడా తనరన్ కనన్ నయకోవిదుడు అనే చెప్పాలి. నయకోవిదుడు అంటే నీతి కోవిదుడు అని. అటువంటి వాడు ఒకడు దివ్యాచారుడు, మళ్ళీ అక్కడ కూడా సర్గంలో పుట్టినవాడనే, సర్గంలో తిరిగేవాడనే. అగణిత వాజృంభణం అంటే వాక్కు యొక్క అతిశయం చేత విజృంభణ. నారదుడు, నారదుడు అనేటువంటి దేవర్షి అని చెప్పాలి ఇక్కడ. చంద్రుడి పరంగా చెప్పినప్పుడు దేవర్షి నారదుడు, శంకరుడి పరంగా చెప్పినప్పుడు మేఘుడు అంటే వాడు అని. ఇతను వచ్చాడట. ఎక్కడికి వచ్చాడు ఈయన? సురుచిర మణికడు. ఆ సురుచి రమణికడకు అని. ఇక్కడ అది తేడా. మనం ఇంతకుముందు సురుచిర మణికడకు అంటే శివుడు అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ రమణి కొడకు అని అనసూయ దగ్గరకు వచ్చాడు నారదుడు, అనసూయ వద్దకు వచ్చాడు. అందుకే ఆ సురుచి రమణి కడకు అని విడగొట్టాడు. ఇలా అనసూయ దగ్గరకు వచ్చాడు నారదుడు అని. ఇక మూడో భాగంలో మూడో వరుసలో ఈ రెండో వెర్షన్కి ఏమైంది మనకు? అనసూయ దగ్గరికి నారదుడు వచ్చాడు అని చెప్పు. ఇక మూడో పద్ధతి, మూడోది సారంగుడి పరంగా ఏం చెప్పాలంటే రాజరాజ నరేంద్రుని వద్దకు అని చెప్పాలి. ఆ సురుచిరమణి రాజరాజ నరేంద్రుడు, ఆయన వద్దకు ఎవరు వచ్చారు? నన్నయ్య కోవిదుడు. ఇక్కడ నన్నయ్య పేరు. ఇప్పటిదాకా నయ కోవిదుడు అన్నప్పుడు చెప్పుకున్నాం నీతి కోవిదుడు అని. ఇక్కడ నన్నయ్య కోవిదుడు, నన్నయ్య అనే ఆయన వచ్చాడు, నన్నయ్య భట్టు వచ్చాడు. దివ్యచారుడు, అగణిత వాజృంభణ నారదుడు ఆ సురుచిర మణికడకు అరుదించి జయ అని ఆయనకు నమస్కారం పెట్టాడు. ఇక్కడ కూడా అగణిత వాగ్జృంభణ నారదుడు అంటే చక్కని వాగ్జృంభణ కలిగిన వాడనే, వాగ్జృంభణ కలిగినటువంటి వాడనే. దివ్యచారుడు మనోజ్ఞమైనటువంటి వర్తనం కలిగిన వాడు, అలాగే చక్కని ప్రసంగం చేయటంలో మేఘం వంటి వాడు అని, వాక్యాతిశయమునందు మేఘుడైనటువంటి వాడు విశేషణాలుగా చెప్పుకోవాలి నన్నయ్య భట్టుకి. అటువంటి నన్నయ్య భట్టు ఎక్కడికి వచ్చాడు? రాజరాజ నరేంద్రుని వద్దకు వచ్చాడు, నమస్కారం చెప్పాడు, జయని నమస్కారం చెప్పాడు. ఈ పద్యంలో ఒక వ్యక్తి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు అంటే శంకరుడి పరంగా శంకరుడి వద్దకు వచ్చాడు, నమస్కారం చెప్పాడు. అక్కడ అగణిత వాజృంభణ నారదుడు అన్నప్పుడు మేఘుని వంటి వాడు అని చెప్పాడు. దివ్యచారుడు అన్నప్పుడు పైన సంచరించేటువంటి వాడు అని, అక్కడ పుట్టినవాడు, అక్కడ సంచరించేటువంటి వాడు స్వర్గంలో ఒకడు వచ్చాడు. అనసూయ దగ్గరికి వచ్చేసరికి నారదుడని చెప్పాం, నారద మహర్షి. ఎందుకంటే అనసూయ అత్రి మహర్షులు కాబట్టి, మహర్షి దంపతులు కాబట్టి వాళ్ళ దగ్గరికి మహర్షి వచ్చాడని చెప్పేసి నారదుడు అనే చెప్పాం. ఆయన కూడా దివ్యచారిత్రం కలిగినటువంటి, భయం తిరిగేటువంటి వాడు దివ్యచారుడు, ముల్లోకాలు తిరుగుతాడని కదా, ముల్లోకాలు సంచారి అని కదా. అలాగే అగణిత వాగ్జృంభణ నారదుడు, అంతవరకు ఇబ్బంది. ఇక మూడో దాని దగ్గరికి వచ్చేసరికి రాజరాజ నరేంద్రుడి దగ్గరికి నన్నయ్య భట్టారకుడు వచ్చాడని, ఆయన కూడా దివ్యచారుడు. దివ్యచారుడు అన్నప్పుడు ఏం చెప్పుకున్నాం? మనోజ్ఞమైనటువంటి చరిత్ర వర్తనం కలిగినటువంటి వాడు, మనోహరమైన వర్తనం కలిగినటువంటి వాడు. అలాగే అగణిత వాగ్జృంభణ నారదుడు, ఎనలేని వాగ్జృంభణమయందు మేఘం వంటి వాడనే, వాక్య అతిశయంలో మేఘం వంటి వాడైనటువంటి వాడు నన్నయ్య భట్టారకుడు రాజరాజ నరేంద్ర వద్దకు వచ్చాడు. ఇలా ఈ పద్యంలో కూడా ముగ్గురు పరంగా కూడా ఒక వ్యక్తి వచ్చాడు. కాంచి ఆతని వైరించిగా నెరింగి మరల జేజేయటంచు సన్మాన బుద్ధి నుండు తగు గద్దె నిడిన కూర్చుండి తనదు రాక వివరింపంగా నిట్లు జోకవలికెన్. ఇక్కడ ఆ వచ్చిన ఆయన చూచి వైరించిగా నెరింగి మరల జేజేయటంచు సన్మాన బుద్ధిని ఒండు తగు గద్దె నిడిన కూర్చుండి తనదు రాక వివరింపంగా నిట్లు జోకవలికెన్. ఆ రకంగా వచ్చినటువంటి మనిషిని చూచి వైరించిగా నెరింగి, వైరించి అంటే విరించి అంటే బ్రహ్మ సంబంధార్థంలో వైరించి అంటే బ్రహ్మ సంబంధమైనటువంటి మనిషి, బ్రహ్మకు సంబంధించిన మనిషి. వైరించిగా నెరింగి శివుడి పరంగా, ఎందుకంటే ఇక్కడ నారదుడు కాదు, ఎవరో మేఘం వంటి వాడు ఒకడు వచ్చాడు అని చెప్పాడు. ఆయన ఎవర్రా అంటే వైరించి అని. వైరించి అంటే విరించి సంబంధమైనటువంటి మనిషి, బ్రహ్మకు సంబంధించిన మనిషి. అలా తెలిసినటువంటి శంకరుడు మరల జయ జయటంచు జయము జయము అని సన్మాన బుద్ధిన్ సన్మానించే బుద్ధితోటి ఒండు తగు గద్దె నిడిన ఒక సింహాసనం ఇచ్చాడు. గద్దె నిడిన ఒక సింహాసనాన్ని ఇచ్చాడు. కూర్చుండి అవి వచ్చిన ఆయన దాని మీద కూర్చున్నాడు. తనకు రాక వివరింపంగా ఇట్లు జోక పలికాను. తాను ఎందుకు వచ్చింది అది తెలియజేయడానికి జోకను పలికాను అన్నాడు. సొబగా సొంపుగా ఇలా మాట్లాడుతూ చెబుతున్నాడు ఎందుకు వచ్చాను అని చెప్పి. ఒక వ్యక్తి వచ్చాడు, ఆయన ఎవరు అనేది శంకరుడు వైరించిగా తెలుసుకున్నాడు, విరించి సంబంధమైన వాడిగా, అంటే బ్రహ్మకు సంబంధించిన వాడిగా. కాబట్టి ఆయనకు ఒక జయము జయము అన్నాడు, కూర్చోమని ఒక ఆసనం చూపించాడు, కూర్చుండ చేశాడు. అప్పుడు ఆయన తాను ఎందుకు వచ్చింది చెప్పడానికి మొదలుపెట్టాడు. జోక వలికి వివరింపంగా. ఇది శంకరుడు పరం.
ఇది చంద్రుడి పరంగా కూడా ఆ వచ్చిన వాడు వైరించిగా తెలుసుకుని, బ్రహ్మ యొక్క కుమారుడు, బ్రహ్మ మానసపుత్రుడు నారదుడు కాబట్టి బ్రహ్మ యొక్క కుమారుడుగా తెలుసుకున్నాడు కాబట్టి, నారదుడిగా తెలుసుకున్నాడు కాబట్టి వైరించి అంటే నారదుడు అని అర్థం. విరించి యొక్క సంబంధం ఉంది కదా. అలా వైరించిగా నెరింగి మరల జయ జయటంచు ప్రతి నమస్కారం అనమాట. నమస్కారానికి ప్రతి నమస్కారం లాగా జయ జయ అనుకుంటూ సన్మాన బుద్ధిన్ సన్మానించాలనేటువంటి మనస్సుతోటి గౌరవించడం అతిథి మర్యాద. అందుచేత ఒండు తగు గద్దెని, ఒక సింహాసనం కూర్చోవడానికి తగినటువంటి గద్దెని కూర్చుండి ఇచ్చిన తర్వాత ఇందులో కూర్చోనగానే ఆయన పాపం కూర్చున్నాడు. తగు గద్దె నిడినా ఒక సింహాసనం ఇచ్చిన తర్వాత అందులో కూర్చుని తనకు రాక వివరింపంగా అని ఇట్లు జోకవలి. తను ఎందుకు వచ్చింది చూడటం మొదలుపెట్టాడు. జోకవలికి, జోక అంటే సొంపు, ఉత్సాహం. తర్వాత నారదుడు కూడా ఆ ఆసనంలో కూర్చున్నాడు. తాను వచ్చిన పని ఏమిటో చెబుతున్నాడు. ఇది ఇక్కడ చంద్రుడి పరంగా. రాజరాజు పరంగా కాంచి ఆ వచ్చిన అతన్ని చూచి అతని వైరించిగా నెరిగి, ఇక్కడ వైరించి అంటే బ్రాహ్మణ సంబంధంగా చెప్పాలి. బ్రహ్మ బ్రాహ్మణ, బ్రహ్మ సంబంధమే, బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రాహ్మణుడు అని. కాబట్టి వైరించి అంటే బ్రాహ్మణుడు అనే అర్థం చెప్పాలి. వైరించిగా నెరిగి ఆయన ఒక బ్రాహ్మణుడుగా తెలుసుకుని మరల జయజయటంచు అతనికి మళ్ళా నమస్కారం చెప్పి సన్మాన బుద్ధిని సన్మానించేటువంటి మనసుతోటి గౌరవ మర్యాదలు ఇవ్వటం కోసం ఒండు తగు గద్దె నిడిన ఒక సింహాసనాన్ని, ఒక ఆసనాన్ని ఇచ్చిన తర్వాత ఆతను కూర్చుండి, ఎవరు నన్నయ్యభట్టు కూర్చుండి తనకు రాక వివరింపంగా అని ఇట్లు తాను ఎందుకు వచ్చింది చెప్పడం. ఇలా ముగ్గురి పరంగా కూడా ఆ వచ్చిన వాళ్ళని సన్మానించడం, గౌరవించడం కోసం ముందు ప్రతి నమస్కారం చేశారు. ఆయన వచ్చిన వాడు నమస్కారం అనగానే వీళ్ళు కూడా ప్రతి నమస్కారం చేశారు. ఆ వెనుక సన్మానించాలనేటువంటి, అంటే గౌరవించాలనేటువంటి అతిథి మర్యాదల కోసం ఒక ఆసనాన్ని చూపించి కూర్చోబెట్టారు. ఆ కూర్చున్న తర్వాత ఆ వచ్చిన ఆయన ఇలా మాట్లాడుతున్నాడు. మూడు భాగాల్లో, అంటే మూడు విధాలుగా, మూడు కథల్లో కూడా అదే విషయం. ఒక ఆయన వచ్చారు. ఆ వచ్చిన ఆయన మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఒక చోట ఏమో నారదుడు అని చెప్పాం చంద్రుడి పరంగా, ఒక చోట ఏమో నన్నయ్య భట్ అని చెప్పుకున్నాం రాజరాజుని పరంగా.
శంకరుడి పరంగా మాత్రం ఒక విరించి సంబంధమే, బ్రహ్మ సంబంధం అనే చెప్పాం, దేవుడు వంటి వాడు అని చెప్పాం. ఇంకా అక్కడ పేరు రాలేదు. ఇలా ఈ కథని ఇవాటికి ముగిద్దాం. స్వస్తి.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్యం నుండి 5వ భాగం కావ్యపఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.